హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? టుడే స్పెషల్ ఏంటనుకుంటున్నారా? మా బాబుది aksharabyasam అయితే చేపించుకుందాం అనుకుంటున్నామండి. ఇక్కడ చూసారా, aksharabyasam అయిపోయిన తర్వాత ఫొటోస్ అయితే ఇక్కడ వచ్చేసి మా బాబు వాళ్ళు లోపలికి అయితే వెళ్తున్నారు కదా. ఇది ఎక్కడ అనుకుంటున్నారా? vargal అండి. హైదరాబాద్ దగ్గరలో vargal అనే ఒక విలేజ్లో సరస్వతీదేవి టెంపుల్ అయితే ఉందండి. అక్కడికైతే వెళ్తున్నాము. ఇక్కడ చూసారా, చుట్టుపక్కల మొత్తం కొండ, కొండ మీదే టెంపుల్ ఉండిద్దండి. చాలా అంటే చాలా బాగుంది. ప్లస్ చాలా పీస్ఫుల్గా ఉందండి. ఎందుకంటే క్లైమేట్ కానీ, అందులో ఈరోజు అయితే వర్షం పడేలా ఉంది. సో క్లైమేట్ కూడా చాలా చల్లగా చాలా బాగుందండి. అంతా చుట్టూ గ్రీనరీ, నాకైతే బాగా నచ్చింది. ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసామండి. మీరు కనిపిస్తుంది కదా, ఇదేనండి టెంపుల్. మనకి అక్షరాభ్యాసానికి చాలా వస్తువులు అయితే కావాలి కదండి. మనం ఇంటి నుంచి ఒక్క వస్తువు కూడా తీసుకెళ్లాల్సిన అవసరం అయితే లేదండి. ఇక్కడే మనకి అందుబాటులో అయితే ఉంటాయి. కాకపోతే కొంచెం ప్రైస్ ఎక్కువ ఉంటుంది. చాలా దూరం నుంచి వచ్చే వాళ్ళు అయితే మనం బాసర అయితే అనుకుంటారు కదండి, సేమ్ బాసరలానేనండి. బాసర తర్వాత ఈ టెంపుల్ అంట. ఇక్కడ చూసారు కదా కవరు, ఇలా కవర్ ప్యాకెట్ అమ్ముతున్నారండి. ఈ కవర్లో వచ్చేసి బియ్యం, ఐదు పలకలు, అలా బలపాలు ఇవి ఉంటాయండి. ఆ కవర్ అయితే టూ హండ్రెడ్ రూపీస్ అండి. ఇక్కడ వచ్చేసి పూలదండ కూడా తీసుకున్నాము, అది కూడా యూజ్ అవుతుందని చెప్పారు. ఇప్పుడైతే మనమైతే పైకి వెళ్తున్నామండి. ఈ టెంపుల్ అయితే కొండపైన ఉంటుందండి, అందువల్ల ఇలా ఏటవాలుగా అయితే ఉంటుందండి. ఇంకొచ్చేసి మనం అయితే పైకి వచ్చేసామండి. ఇక్కడ చూసేది వచ్చేసి అక్కడ కొబ్బరికాయ తీసుకుని అక్కడ కొట్టుకున్న తర్వాత లోపలికి వెళ్ళొచ్చండి. మేమైతే కొబ్బరికాయ తీసుకోలేదు, ఎందుకంటే లోపలికి ఎలో ఉండదంట. ఇక్కడే కొట్టేసి మనం కవర్లో పెట్టేసుకోవడమే. ఇప్పుడు వచ్చేసి దర్శనానికి వెళ్ళిపోతున్నామండి. ఇక్కడ చూసారు కదా, ఇక్కడైతే ఇది ఎంట్రన్స్ అండి టెంపుల్ అయితే. ఇలా లోపలికి వెళ్ళగానే పక్కనే ఒక లిఫ్ట్ అయితే ఉంటుందండి. ఆ లిఫ్ట్ వచ్చేసి అందరూ ఎక్కడానికైతే ఉండదండి. టెన్ రూపీస్ పే చేయాలని చెప్తున్నారు. టెన్ రూపీస్ పే చేసిన తర్వాత లిఫ్ట్లో అయితే వెళ్ళొచ్చు, లేకపోతే ఇలా కూడా వెళ్ళొచ్చండి. అక్కడ చూపిస్తున్నాను కదా, స్టెప్స్ అయితే చాలా ఎత్తుగా అయితే ఉన్నాయి. సో చిన్నపిల్లలతో కష్టం కాబట్టి మనమైతే లిఫ్ట్లో వెళ్ళిపోదామని చెప్పి టికెట్ తీసుకున్నాము. ఇదైతే పైన అండి. ఇప్పుడు నేను చూపిస్తున్న మ్యాట్స్ ఉన్నాయి కదండి, రెడ్ మ్యాట్స్, దాని మీద కూర్చోబెట్టి aksharabyasam అయితే చేపిస్తారు. ఇలా ముందుకు వెళ్తే గనక అక్కడైతే టెంపుల్ ఉంటుందండి లోపల. అక్కడ వచ్చేసి దర్శనం చేసుకోవచ్చు. ఇటువైపు వచ్చేసి aksharabyasam అండి. ఫస్ట్ అయితే aksharabyasam చేసుకున్న తర్వాత మనమైతే దర్శనానికి వెళ్తాము. సో మనం అటు లోపలికి వెళ్ళేది ఎందుకంటే అక్కడ అక్షరాభ్యాసానికి టికెట్ అయితే ఇస్తున్నారండి. టికెట్ కాస్ట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ అండి. ఇక్కడ త్రీ హండ్రెడ్ పే చేసిన తర్వాత ఒక స్లిప్ ఇస్తారు. స్లిప్ అను ఇలా బుక్ అయితే ఇచ్చారండి. ఇలా లోపలికి వచ్చేసి ఆ మ్యాట్స్ పైన అయితే కూర్చోవాలి. మనమైతే ఒక ప్లేస్లో కూర్చుంటే అక్కడ ఒక ఒకళ్ళు వచ్చి ఇస్తూ ఉంటారండి. అంటే పసుపు కుంకుమ మనం ఆల్రెడీ ఇస్తారు, కాకపోతే ఒక ఆవిడ వచ్చేసి బియ్యము అవన్నీ ఇచ్చారు కదా, అవి పోసుకోవడానికి ఒక ప్లేట్ లాంటిది అయితే ఇస్తుంది. ఆ ప్లేట్ ఇచ్చిన తర్వాత మనమైతే ఆ ప్లేట్లో బియ్యం అయితే పోసుకోవాలండి. మనం ఇప్పుడైతే కొనుక్కుంటాం కదండి పూజా సామాన్లని, ఆ పూజా సామాగ్రిలో బియ్యం అయితే ఇస్తారు. ఆ బియ్యం అయితే ఆ ప్లేట్లో పోసుకున్న తర్వాత మనం పూజా సామాగ్రిలో మళ్ళీ తమలపాకులను కొబ్బరి చిప్ప ఉంటుందండి, ఎలా పెట్టుకోవాలో ఆమె అయితే చెప్తుంది. అలానే ఆమె చెప్పినట్లు మనం పెట్టుకోవడమేనండి. అలా పెట్టుకున్న తర్వాత ఎలా పెట్టుకున్నారు మొత్తం చూసి ఆమె వెళ్ళిపోయిన తర్వాత పూజారి అయితే వచ్చేసి పూజ అయితే జరిపిస్తున్నాడండి. ఇక్కడ చూసారా, నేను చెప్పాను కదండి ఎలా పెట్టుకోవాలో, ఇక్కడ ఎలా పెట్టుకోవాలో చూపిస్తున్నాను కదా, అలా పెట్టుకోవాలండి. ఇంక ఇలా దీనిపైన వచ్చేసి స్లేట్ అయితే పెట్టుకోవాలండి. వాళ్ళు ఇస్తారు కదా మనకి పలక, ఆ పలక అయితే పెట్టుకోవాలి. ఇక్కడ చూసారా చాలా మంది జనాలు అయితే ఉంటారండి. ఇక్కడ వచ్చేసి స్లాట్ స్లాట్స్గా జరుగుతుందండి. పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. పూజ కంప్లీట్ అయిపోగానే బాబుకి మెళ్ళో దండ అయితే తీసుకెళ్ళాం కదండి, అదైతే వేస్తారు. అలా వేసిన తర్వాత రాయాలని చెప్తున్నారు, కానీ మా బాబు అయితే ఉంచుకోలేదండి. ఇప్పుడు రాస్తున్నాం చూడండి. అది వచ్చేసి ఆ స్లేట్ వచ్చేసి మనం కొనుక్కున్న పూజా సామాగ్రి లోపలే ఉంటుందండి. ఆ స్లేట్ పైన శ్రీం ఓం నమః శివాయ సిద్ధిం నమః అని అయితే ఉంటుంది. దాన్ని అయితే దిద్దించమన్నారు. దిద్దించిన తర్వాత పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ చూసారా పూజారి కూడా రాపిచ్చి ఆశీర్వదిస్తారు. అలా చేసిన తర్వాత లోపల దర్శనానికి అయితే వెళ్ళామండి. దర్శనం చేసుకున్న తర్వాత ఇంకైతే బయటకైతే వచ్చేసాము. చాలా అంటే చాలా బాగుందండి అమ్మవారు అయితే. అమ్మవారిని అయితే మనం వీడియో తీయకూడదు కాబట్టి తీయలేదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయండి.
అమ్మ ఇటు ఇటు.